ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు పొత్తు పెట్టుకుని ఈ ఎన్నికల్లో పోటీ చేశాయి. వేరే పార్టీలతో సంబంధం లేకుండానే టీడీపీ సింగిల్ గానే నూట ముప్పై ఐదు స్థానాల్లో విజయం సాధించి అధికారం చేపట్టింది. ఏపీలో పార్టీ విజయం సాధించడంతో తెలంగాణ రాష్ట్రంలో కూడా పార్టీని గాడిలో పెట్టాలని చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. దీనిలో భాగంగానే సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఆయన ఇటీవలే హైదరాబాద్ కు విచ్చేశారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి చంద్రబాబు తెలంగాణలో అడుగు పెట్టడంతో పార్టీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికాయి. చాలా కాలం తర్వాత ఎన్టీఆర్ భవన్ కు చేరుకున్న చంద్రబాబు తెలంగాణ నాయకులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. తెలంగాణలోనూ పార్టీని మళ్లీ ట్రాక్ మీదకు తీసుకువస్తానని తెలంగాణ తెలుగు తమ్ముళ్లకు ఆయన భరోసా ఇచ్చారు. తెలంగాణలో మూలకు పడిన సైకిల్ ను తిరిగి రేసులో తెచ్చేందుకు చంద్రబాబు మాస్టర్ స్కెచ్ వేస్తున్నట్లు తెలుస్తోంది. దీనిలో భాగంగానే తెలంగాణలో పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. పార్టీ శ్రేణులను ఒక్క తాటిపైకి తీసుకొచ్చి పరుగులు పెట్టించే బాధ్యతను తన కోడలికి అప్పగించబోతున్నారని తెలంగాణ టీడీపీలో వినిపిస్తోంది. brahmaniని తెలంగాణ టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించే ఆలోచనలో ఉన్నారని పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ నడుస్తోంది. Nara Lokesh ఏపీలో మంత్రిగా ఉండడంతో తెలంగాణ బాధ్యతలను brahmaniకి ఇవ్వడమే సమంజసమని బాబు ఆలోచనగా తెలుస్తోంది. మొదట వేరే వ్యక్తికి తెలంగాణ బాధ్యతలు అప్పగించాలని భావించినప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ బాధ్యతలు నారా brahmaniకి ఇవ్వడమే కరెక్ట్ అని, ఆమెకు పగ్గాలు ఇస్తేనే టీడీపీకి పునర్వైభవం వస్తుందని చంద్రబాబు ఆలోచించారట. ఇందుకు Nara Lokesh, balakrishna సైతం సుముఖత వ్యక్తం చేశారని, ప్రస్తుతం ఇదే విషయంపై తెలంగాణ టీడీపీ నేతలతో చంద్రబాబు చర్చలు జరుపుతున్నట్లు సమాచారం.